Welcome to V V B nine News channel.
Shri Tirupatamma అమ్మవారి ఆలయ ప్రధాన ద్వారం వద్ద ఉన్న సెల్ ఫోన్ పాటను రద్దు చేయాలి, లేదా అక్కడ ఉన్న విధానాన్ని రద్దు చేయాలి. మహిళా భక్తులపై చేయి వేసి నెట్టే అధికారం వీరికి ఎవరిచ్చారు? అసలు మహిళా భక్తులను పరిశీలన చేసే అధికారం పురుష సిబ్బందికి ఎవరిచ్చారు? అసలు వీళ్ళ యొక్క వింత ప్రవర్తన ఏమిటి? భక్తులకు అర్థం కావటం లేదు. ఈ సెల్ ఫోన్ పాటదారులు సిబ్బంది దూకుడు ఇంకా ఎంతకాలం భరించాలి ఈ భక్తులు? ఈ సెల్ ఫోన్ లొల్లి ఇలాగనే కొనసాగితే అమ్మవారి దేవాలయానికి భక్తులు రాక తక్కువ ఉంటుంది. ఇప్పటికీ అమ్మవారి ఆలయం వద్ద సౌకర్యాలు నిలువు దోపిడీ, సౌకర్యాలు నిల్లు దోపిడీ ఫుల్. అమ్మవారిపైన భక్తితోనే ఈ దేవాలయానికి రావడం జరుగుతుందని భక్తులు అంటున్నారు. అసలు ఈ ఆలయానికి అధికారులు ఉన్నారా లేరా అంటే దౌర్భాగ్యపు స్థితి భక్తులపై ఏమిటి? వెంటనే జగ్గయ్యపేట శాసనసభ్యులైన ఈ ఆలయం వద్ద జరుగుతున్నటువంటి ఇలాంటి దౌర్భాగ్యపు సంఘటనలు ఖండించాలి. ఇంత జరుగుతున్నా పాలక మండలి ఏం చేస్తుంది? పాలక మండలి చురుగ్గా పనిచేస్తే వీరు ఇలా ప్రవర్తిస్తారా? అమ్మవారి భక్తుల వైపు అధికారులు, పాలక మండలి పనిచేస్తుందా? లేకపోతే లోపాయికారిగా ఈ పాటదారులకు తొత్తుగా ఉంటారా? వేచి చూద్దాం అంటున్న భక్తులు.
ఫోన్ కాడ గొడవ చెప్పండి.
ఫోను తీసాము. తీసిన తర్వాత తీయమని చెప్పని చెప్పిన తర్వాత మా ఆవిడలు ఆడవాళ్ళు కొంచెం ముందుకు వచ్చారు. గొడవ పెట్టుకొని నెడుతున్నాడు. వెనక రావాలి, వెనక వెనకెళ్ళు వెనకెళ్ళు చేయి పట్టుకొని నెడుతున్నాడు.
ఏమంటున్నాడు అతను? ఫోన్ కాడ గొడవ చెప్పండి.
ఫోను తీసాము. తీసిన తర్వాత తీయమని చెప్పని చెప్పిన తర్వాత మా ఆవిడలు ఆడవాళ్ళు కొంచెం ముందుకు వచ్చారు. గొడవ పెట్టుకొని నెడుతున్నాడు. వెనక రావాలి, వెనక వెనకెళ్ళు వెనకెళ్ళు చేయి పట్టుకొని నెడుతున్నాడు.
ఏమంటున్నాడు అతను?